హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనంలో మనం చూసినట్టయితే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అని చెప్పి వ్రాయబడి ఉందండి. ఆమేన్, హల్లెలూయా. ఈ వెంబడించడం అనే పదమును మనము గ్రీక్లో చూసినట్టయితే అకోలౌతియో అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. దీనికి అర్థము అనుసరించడము లేదా శిష్యునిగా ఉండడము. ఇది యేసు ప్రభువును వెంబడించడము, ఆయనతో వెళ్ళడము లేదా ఆయన శిష్యునిగా, ఆయన అనుచరులుగా ఉండాలనే ఆలోచనను ఇది సూచిస్తుందండి. మనము దేవుణ్ణి వెంబడించాలి అంటే మనము మనల్ని మనము ఉపేక్షించుకోవాలి. అంటే మన అహంకారమును, మన స్వార్థమును, మన పాప కోరికలను మనం విడిచిపెట్టే వారిగా ఉండాలి. అదేవిధంగా మన సిలువను ఎత్తుకొని మనం ఆయనను వెంబడించే వారిగా ఉండాలి. ఈ సిలువ అంటే మన కష్టాలు, నష్టాలు, అవమానాలను సూచిస్తుంది. కాబట్టి ఆయనను మనం వెంబడిస్తున్నప్పుడు మనకు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. కానీ అవన్నింటినీ కూడా మనం లెక్క చేయకుండా మనం ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. అదేవిధంగా దేవుని మార్గంలో మనం నడిచేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా జీవిస్తామో అప్పుడు మనం కూడా ఆయనతో పాటు ఆ నిత్య రాజ్యంలో ఉండేవారిగా ఉంటాము, నిత్య జీవాన్ని పొందుకునే వారిగా ఉంటాము. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, హల్లెలూయా.